త్యాగరాజస్వామి కీర్తనలను మీరు పరిశీలిస్తే ఆ మనసు వశవర్తి అయిందనుకోండి, చెప్పిన మాట విందనుకోండి, ఏది పట్టుకోవాలో అది పట్టుకుందనుకోండి, పరమ సంతోషంతో త్యాగరాజస్వామి మనసుని పొగుడుతారు. ఆ మనసు మాట వినలేదనుకోండి, ఏవేవో కోరుతోందనుకోండి, అక్కరలేని విషయాలు పట్టుకుంటోందనుకోండి, అప్పుడు దాన్ని తెగడుతారు. అది పసిపిల్లవాడు ఎలా ఉంటాడో అలా ఉంటుంది. ఓ పసిపిల్ల ఇంట్లో ఉందనుకోండి, దానికి అక్కర్లేనటువంటి విషయం ఉండదు. అగ్గిపుల్ల పట్టుకుంటుంది, కత్తెర పట్టుకుంటుంది, పదునైనటువంటి వస్తువు పట్టుకుంటుంది, చాలా ప్రమాదకరమైనటువంటి వాటితో ఆటలు ఆడుకుంటుంది, విషతుల్యమైనటువంటి వాటిని తీసి నోట్లో పెట్టుకుంటుంది. కానీ తల్లి నిరంతరం ఆ పిల్లని సంరక్షించుకునేటటువంటి ప్రయత్నంలో ప్రమాదరహితమైనటువంటి వస్తువుని తీసుకువెళ్ళి ఆ పిల్లకి ఆలంబనంగా ఆడుకోవడానికి వస్తువుగా ఇస్తుంది. ఏ వస్తువుని పిల్ల పట్టుకుని ఆడుకుంటే పిల్లకి ప్రమాదము ఏర్పడదో అటువంటి వస్తువు ఇస్తుంది. ఏదో శుభ్రంగా కడిగి ఒక వంకాయ పట్టుకెళ్ళి ఇస్తుంది. ఏదో కాసేపు ఆ పిల్ల వంకాయతో ఆడుకుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది, కింద పడేస్తుంది, మీద పడేస్తుంది. దానివల్ల వచ్చిన ఉపద్రవం ఏం లేదు. కొంతసేపు అయిన తర్వాత అమ్మ నన్ను ఏమార్చిందని తెలుసుకుని ఆ వంకాయ పక్కన పడేసి మళ్ళీ ఏడుస్తుంది. అమ్మ మళ్ళీ ఆ పిల్లని ఏమార్చడానికి ఓ యాపిల్ పండు ఇస్తుంది. కాసేపు ఆ యాపిల్ పండుతో ఆడుకుంటుంది. దాన్ని పట్టుకోలేదు, ఆ రెండు చేతులు సరిపోవు, కింద పడిపోతుంది, మీద పడిపోతుంది. దాన్ని ఎత్తుతుంది, ఎంతో బరువెత్తినట్టు జాగ్రత్తగా తీస్తుంది, నోటి దగ్గర పెట్టుకుంటుంది, తల్లి నవ్వుకుంటుంది, పిల్ల ఆడుకుంటుంది. కానీ క్షేమకరంగా ఉంటుంది. పసిపిల్ల ఏదో ఒక క్షేమకరమైనటువంటి వస్తువు లేకపోతే ప్రమాదకరమైన వస్తువుని ఎలా పట్టుకుంటుందో, మనసుకి కూడా ప్రయత్నపూర్వకంగా క్షేమకరమైనటువంటి వస్తువులను మనం అందించకపోతే అది తనంత తానుగా ఇంద్రియములను ఆధారం చేసుకుని విశృంఖలత్వాన్ని పొంది అర్థం లేనటువంటి సుఖ సాధనములనన్నిటినీ ఎంచుకుంటుంది. ఎంచుకుని ఇది నేను చెయ్యవచ్చా, ఇది నేను చెయ్యకూడదా అన్న విషయాన్ని పాటించదు. పాటించకపోవడంలో కూడా మనసుకుండేటటువంటి పెద్ద బలహీనత ఏమిటి అంటే, విహిత కర్మని చేయడం కన్నా నిషిద్ధ కర్మని ఆచరించడంలో అనురక్తి పొందుతుంది. విహిత కర్మ అంటే చెయ్యవలసినటువంటి పని. మీరు ఇలా స్నానం చెయ్యండి అని నేను అన్నాను అనుకోండి, యాంత్రికంగానో నా మీద గౌరవంతోటో ఏమో ఏదో శాస్త్రంలో ఉందంటున్నాడు కదా, చేస్తే వచ్చిన నష్టం ఏమిటనో చెయ్యవచ్చు. కానీ ఏ పని చెయ్యవద్దని ఈశ్వరుడు చెప్తాడు, ఆ పని చెయ్యడానికే మనిషి మనసు అనురక్తి చూపిస్తుంది. కంటితో నువ్వు ఇవి చూడకు అంటే అది చూడడానికే ఇష్టపడుతుంది, ఇవి వినకు అవి వినడానికే ఇష్టపడుతుంది, ఇది తినకు అది తినడానికే ఇష్టపడుతుంది, ఇది నోట్లో పోసుకోకు అది పోసుకోవడానికే ఇష్టపడుతుంది.
ఏది నిషిద్ధ కర్మయో, ఏది చెయ్యకూడదని ఈశ్వరుడు నిర్దేశించాడో దాన్ని చెయ్యడంలో మనసుకి అనురక్తి ఉంటుంది. నిషిద్ధ కర్మని భంజించాలి అంటే దానికి ఒరిపిడి ఉంటుంది. ఒరిపిడి అంటే తాత్కాలికంగా సంతోషాన్ని కల్పిస్తుంది ఒక పదార్థం. వద్దన్న పని చేయడంలో ఓ ఆనందం ఉంటుంది.